ఫ్రెండ్స్, ఒక్క రూపాయి నోటు మనము ఎప్పుడో చూసింటాం కదా, కనుమరుగైంది.
సర్లే, డిజిటల్ పేమెంట్లో ఇస్తాను.
ఇదే ఒక్క రూపాయి నోటు చూడండి. ఇది చూడండి, 1 రూపీ నోటు ఎలా ఉందో చూడండి. ఇది 2 రూపాయల నోటు చూడండి, ఇది ఎలా ఉందో. వీటి అన్నిటిని మనకు తెలిసిన ఒక అన్న లామినేషన్ చేసిండాడు.
మనోడు
ఇది చూడండి, ఫస్ట్ టైం ఇటు వచ్చింది. మళ్ళీ సెకండ్ నోటు ఇలా వచ్చింది.
ల్యాబ్లో చేసినప్పుడు పైకి వస్తుంది చూడండి.
ఫస్ట్ 5 రూపీ నోటు ఇది ఇలా ఉంది చూడండి.
వుడెన్ దానికి టైల్స్ వస్తుంది చూడండి, లెటర్స్ టైప్ చేస్తున్నారు.
నెక్స్ట్ 5 రూపీస్ నోటు ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇదో చూడండి, నెక్స్ట్ 5 రూపీస్ నోటు ఇదో ఇలా వచ్చింది చూడండి. ఇది ఓల్డ్ 10 రూపాయల నోటు ఎలా ఉంది చూడండి. ఈ నోటు చాలామంది మేము 5 లక్షలు ఇస్తాం, 10 లక్షలు ఇస్తామని అంటున్నారు సెల్లులలో.
హలో, వెళ్ళింది అంకుల్, పెడతాను లామినేషన్ చేస్తా.
ఇది చూపిస్తున్నాం మీకు. అలాంటివన్నీ ఫేకు.
లేట్ చేస్తా.
మామూలు వర్క్ ఏదో అట్టా వర్క్ చిక్కమని ఆ మాట అంటుంటారు. ఇది రెండో 10 రూపాయల నోటు చూడండి. ఇదిగోండి 20 రూపీస్ నోటు ఎలా ఉందో చూడండి. నెక్స్ట్ 10 రూపీస్ నోటు ఎలా వచ్చిందో చూపిస్తా చూడండి. ఇది నెక్స్ట్ 10 రూపీస్ ఎలా వచ్చింది. ఇప్పుడు మన ఈ జనరేషన్ నోటు చూపిస్తా చూడండి. ఇప్పుడు మన జనరేషన్ నోటు ఇలా ఉంది.
57.
ఇది 50 రూపాయల నోటు చూడండి.
First edition,
ఏమన్నా
ఫస్ట్ ఎడిషన్ ముందు వచ్చిండేది.
అదే ఫస్ట్ వచ్చే నోటు 50 రూపాయల నోటు ఇలా ఉంది. ఇప్పుడు వచ్చే నోటు ఇలా ఉంది చూడండి.
ఏంది అది నాదే, నేనే మందు కొట్టలేను.
ఇది చూడండి, ఇప్పుడు రన్నింగ్లో ఉన్న నోటు ఇది ఈ నోటు అండి, మనకు 50 రూపాయల నోటు. ఇదో చూడండి, ఇది పాత 100 రూపాయల నోటు ఎలా ఉందో చూడండి. ఇప్పుడు మనకు వర్కింగ్లో ఉన్న నోటు 100 రూపాయల నోటు ఇదండి.
వందలు.
మన పాత 500 నోటు కనుమరుగు అయిపోయింది. ఈ నోటు బ్యాన్ చేస్తామన్నారు నరేంద్ర మోడీ గారు. ఇప్పుడు రన్నింగ్లో ఉన్న 500 నోటు చూడండి. ఇదిగో 200 నోటు ఇప్పుడు రన్నింగ్లో ఉంది మనకు.
అంతా అయిపోతుంది.
ఇది పూర్తిగా కనుమరుగైన 1000 రూపీస్ నోటు చూడండి ఎలా ఉందో చూడండి. మళ్ళా మళ్ళీ మనం చూసుకోలేము. ఇది చూసారండి, ఇది 2000 నోటు చూడండి. నోట్స్ అనేది మనకు తెలిసిన ఒక అన్న వచ్చేసి ల్యాండ్ చేసిన అన్నం చూపిస్తా చూడండి. హలో అన్న, మీరు ఈ నోట్లు అన్ని సేకరించారు కదా, అది ఎందుకు సేకరించారు మీరు?
ఇప్పుడు కొన్ని కొన్ని పాతకాలంలో బ్రిటిష్ కాలంలో 5,000 10,000 ఉన్నాయని మనం రీల్స్లో కానీ ఫేస్బుక్లో కానీ చూస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో మన పిల్లలకి 2,000 రూపాయల నోటు ఉన్నింది అంటే ఉన్నిందా అనే బదులు చూపిస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో నేను అవన్నీ లామినేషన్ చేసి పెట్టాను అన్నమాట.
అవి ఎలా చేసినారు లామినేషన్ చూపించానట. చూడండి, ఈ అన్న ఎంతో భద్రపరిచి మనము ఫైల్స్ ఎలా లామినేషన్ చేసాం అదే మరి లామినేషన్ అన్నీ చేశాడు. మీ పేరేం పేరన్నా?
జనార్దన్.
జనార్దన్. ఏం చేస్తుంటారన్నా మీరు?
నేనా రిటైర్డ్ ఫ్రమ్ the service అనుకోండి. ఓన్లీ ఇవి దైవ కార్యక్రమాలు అవి చూస్తూ ఉంటాను.
ఓకే అన్న, thank you అన్న.
ఓకే, జై గురుదేవ్.
ఇంత మంచి విషయాలు మీరు ప్రజలకు అందించేందుకు ఇప్పుడు ఉండే భావి భారత పౌరులకు తెలియాలని నా సందేశము. మీరు నాకు ఇచ్చారంటే ఇంకా బెస్ట్ సార్. నేను ఉంటా సార్.
జై గురుదేవ్.